హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నా తొలి సంతకం MEGA DSC పైనేటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, టెట్ రిజల్ట్తో పాటు డిఎస్సి కూడా వాయిదా అయింది. మరి అది అఫీషియల్గా అందరికీ తెలిసినటువంటి విషయమే ఫ్రెండ్స్. మరి దాని గురించి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఈ రోజు నుంచే మ్యాథ్స్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో కంప్లీట్గా మీకు రివిజన్ కోసం బాగా యూజ్ అవుతుంది. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్. ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. వ్యాలిడిటీ వచ్చేసరికి అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ క్లాసెసే కాదు, క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా, అది కూడా కంప్లీట్గా new text book based. So present text books ఏవైతే ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ అనుగుణంగా క్లాస్ వైజ్గా, క్లాస్లో ఉండేటువంటి లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. కరెక్ట్గా ఫోర్టీన్ డేస్ షెడ్యూల్ ఇచ్చాము. ఆ ఫోర్టీన్ డేస్ తర్వాత కూడా మీకు లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి. బట్ లింక్స్ అనేవి మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి. M V R online exams eight three four one nine four nine two seven two. మీరు ఇక్కడ షెడ్యూల్ కూడా క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. మనం మొత్తం మీద ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ షెడ్యూల్ బేస్ చేసుకుని ఉంటుంది, బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు డిఎస్సి వరకు. మరి టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight twenty three nought six. PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. Mula Chinna Venkatareddy అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు థర్డ్ క్లాస్ షెడ్యూల్ కాబట్టి మీరు ఈరోజు ఇప్పుడు పే చేసుకున్నా కానీ థర్డ్ క్లాస్ బేసిక్సే కాబట్టి నో ప్రాబ్లం, మీరైతే అడ్జస్ట్ కాగలరు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి ఈరోజు న్యూస్ వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం అబ్జర్వ్ చేస్తే, ఇది ఆల్రెడీ మనకు తెలిసిందే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి మనకు టెట్ రిజల్ట్తో పాటు డిఎస్సి కూడా వాయిదా వేయండి అనేటువంటి స్టేట్మెంట్ రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో డిఎస్సి పరీక్షల వాయిదా గురించే అన్ని న్యూస్ పేపర్లలో ఈ ప్రస్తావన రావడం అయితే జరిగింది. బట్ ఇక్కడ మే నా తొలి సంతకము MEGA DSC పైన స్టేట్మెంట్ అయితే మాత్రము ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మనము ఏ పార్టీకి ఏ పార్టీ కాదు, మనము ప్రజెంట్ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం క్లియర్గా చెప్తున్నాం అంతే. సో ఇక్కడ MEGA DSC పైన నా తొలి సంతకం అనేటువంటి ఆర్టికల్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు మనము ఎన్నిసార్లు అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ఎగ్జామ్స్ పెట్టారనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. పద్నాలుగేళ్ల సీఎంగా ఉన్నప్పుడు ఎనిమిది సార్లు డిఎస్సిని తీసుకొచ్చాం. ఈసారి తొలి సంతకం MEGA DSC ఫైల్నే ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈసారి తొలి సంతకం MEGA DSC పైనే అనేటువంటి ఒక న్యూస్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రాజకీయ నాయకుల యొక్క వార్తలు ఎంతవరకు నిజమవుతాయో కాదో అనేది మనకు తెలియని పరిస్థితే. మరి తొలి సంతకం తర్వాత ఇన్ కేస్ టీడీపీ వస్తే తొలి సంతకము DSC పైనే అనేటువంటి న్యూస్ అయితే క్లియర్గా పోయినసారి ఒక four or five days back కూడా ఒక బహిరంగ సభలో అనౌన్స్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ నిన్న కూడా నిన్న కూడా ప్రొద్దుటూరు ప్రజాగళం సభకు హాజరైన జనం మాట్లాడుతున్న జన్ చంద్రబాబు ప్రొద్దుటూరులో కూడా సేమ్ ఇదే స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది, నా తొలి సంతకము MEGA DSC పైనే. ఓకే, ఎనీహౌ మీ ప్రిపరేషన్లో మీరుండండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎలక్షన్స్ తర్వాత అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అయితే మే థర్టీన్త్ అనుకుంటా ఎలక్షన్స్. సో గవర్నమెంట్ ఫామ్ కావడానికి మొత్తం మే మంత్ మొత్తం తీసేసిన కానివ్వండి, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఏ ఓవరాల్గా మే లాస్ట్ వరకు వదిలేసేయండి. నెక్స్ట్ జూన్లో మేబీ ఎగ్జామ్స్ జరగడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. జూన్లో అంటే మనకు ఏప్రిల్ మొత్తం సమయం ఉంది, మే మొత్తం సమయం ఉంది. ఈ సిక్స్టీ డేస్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఎక్కువగా బాగా రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ టెక్స్ట్ బుక్స్ ఎప్పుడైనా గ్యాదర్ చేసుకొని రివిజన్ బాగా చేసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటూ మీరు ఇంకా ఇంకా పోటీ పెరుగుతుంది కాబట్టి ఇంకా గట్టి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ కాగలరు. Anyhow wish you all the best. Thank you.